ఒక్కసారి కాల్ వచ్చింది. మీరు కొత్తగా జాయిన్ అయ్యారుగా, ఎంఎన్జీ రూంకి ఒక్కసారి రావచ్చు అని. ఆ ఫోన్ వెనక ఉన్న గంభీరమైన స్వరం విన్నగానే నా గుండెలో ఏదో తడిసిపోయిన ఫీలింగ్ వచ్చేసింది. ఆఫీస్లో కొత్తగా జాయిన్ అయిన మొదటి రోజే మా బాస్ని చూస్తేనే గుండె ఒక్కసారి వణికింది. అతని చూపులు ఆపడం లేదు. రోజూ నా టేబుల్కి పక్కనుగా నడిచే ప్రతిసారి కళ్లతో ఏదో మాటలు చెబుతున్నట్టు అనిపించేది. మిగతా వాళ్లు వేరే ఆలోచనల్లో ఉండగానే అతని చూపులు మాత్రం నన్ను చీల్చి చూస్తున్నట్టు గమనించేదాన్ని. ఆ రోజు సాయంత్రం ఓవర్ టైం అయ్యింది. అంతా బయటకి వెళ్ళిపోయారు. నా ప్రాజెక్ట్ డాక్యుమెంటేషన్ పూర్తి చేయాల్సి ఉంది. అప్పుడే ఫోన్, మీరు ఇంకొంచెం టైం ఉన్నారా? టాప్ ఫ్లోర్లో ఉన్న క్యాబిన్కి రండి అని. తల గుంపుకున్నా నాతో ఏం మాట్లాడతాడు? ఎందుకు పిలిచాడు? మెడపై ఒత్తిడిగా ఉన్న కళ్లజోడు తీసేసి అతను వెనక్కి తిరిగి నన్ను చూస్తున్నప్పుడు నాకు కోపంగా లేదు, భయంగా లేదు, కానీ ఏదో రకమైన ఎగ్జైటింగ్ ఫీలింగ్. నువ్వు నాతో బాగానే కంఫర్టబుల్గా ఉంటున్నట్టు కనిపిస్తోంది అని మెల్లగా అన్నాడు. నేను నవ్వాను. ఆ నవ్వులో భయం లేదు, కానీ తడిసిన కోరిక ఉంది. ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు ఇంకొంచెం సౌమ్యంగా ఉండిపోతావు అన్నాడు. అతని మెచ్యూర్డ్ వాయిస్, గంభీరమైన మాట్లాడే తీరు నా శరీరంలో ఊపిరి ఆగిపోయినట్టు అనిపించింది. మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో అర్థం కాదు సర్ అన్నాను. కాని కళ్ళు మాత్రం నేను వేరే మాటలు చెప్పకూడదు అన్నట్టు చూస్తున్నాయి. అతను నెమ్మదిగా నా దగ్గరకు వచ్చాడు. చెప్తాను, అర్థమవుతుంది అన్నాడు. ఆ 2 నిమిషాల్లో గది సైలెన్స్, మా మౌనపు ఊపిరి శబ్దాలు, మా శరీరాల మధ్య ఉన్న గాలి వేడి అయ్యింది. అతని చేయి నా భుజంపై మెల్లగా. నేను కదలలేదు. నీవు ఎందుకు ఆగుతున్నావు అన్నట్టు నా లిప్స్ కదిలాయి, మాటలు రాలేదు. ఇది తప్పు అయితే మనం ఇద్దరం ఎందుకు ఇంత సైలెంట్గా ఉన్నాం అన్నాడు. నేను తల తిప్పినట్టుగా ఉండిపోయాను. కాని నా మనసు మాత్రం అదే చోటే ఆగిపోయింది. అతను నా వెనక నిలబడి కుడి చేయితో నా జుట్టును మెల్లగా వెనక్కి జాచి నా మెడను తడిగా తాకాడు. శరీరమంతా కుదిపిన ఆ సెన్సేషన్. ఒక సెకండ్, 2, 3. నీవు అనుమతి ఇవ్వకపోతే నేను ఒక్క అడుగు కూడా ముందుకెళ్లను అన్నాడు. ఆ మాటలు విన్న వెంటనే నా కళ్లలో నీళ్లు మెరుపులా మెరిశాయి. మీరు చేయదలుచుకున్నదే చెయ్యండి అనిపించింది. కాని నోరు మూసుకుని ఉండిపోయింది. క్షణం తర్వాత అతని పెదవులు నా మెడను ముద్దుగా తాకాయి. ఒళ్ళు అంతా గగుర్పాటు. గడియారం టిక్ టిక్ మధురమైన రాగంలా వినిపించింది. ఇంతలో బయటికి రికార్డింగ్ నలుగురికి విన్నట్లు నా ఊపిరి మెల్లగా బయటికి వచ్చిన సౌండ్.
అతను నా చెవికి దగ్గరగా వచ్చి, రేపు ఎలాగైనా పూర్తిగా మాట్లాడాలి. నువ్వు రెడీనా అన్నాడు. ఆ ఒక్క ప్రశ్నతోనే నా లోపల ఏదో మారిపోయింది. నా లోకంలో వర్షం మొదలైనట్టు అతని గంభీర స్వరం, తడిపిన ముద్దు, స్నేహితుడికి చెప్పలేని రహస్య అనుభవం మొదలైంది. అతని మాటలు మదిలో తిరుగుతున్నాయ్, రేపు పూర్తిగా మాట్లాడాలి. నువ్వు రెడీనా? నిజంగా నేను రెడీనా? లేదా నా గుండె అతని కోసం ముందే రెడీ అయిపోయిందా? రెండవ రోజు నేను ముందుగానే ఆఫీస్కి వచ్చేశాను. అతను ఇంకా రాలేదు. నా చెయ్యి చెమట పట్టినట్టు నా శరీరం అంతా ఏదో తడిగా ఉంది. ప్రతి నిమిషం గడియారం వైపు చూస్తూ నా శ్వాస వేగంగా మారుతోంది. అతను వచ్చాడు. నన్ను చూసి లైట్గా చిరునవ్వు నవ్వాడు. నీవు ముందుగానే వచ్చావు. హ అని తల ఊపాను. అతను దగ్గరికి వచ్చాడు. ఈ రోజు నేను నీ సమయం మొత్తం కావాలి. ఏ ఇంటరాప్షన్స్ ఉండవు. మనిద్దరమూ తప్ప ఎవరూ ఉండకూడదు అన్నాడు. ఒక్కసారి నేను అనిపించుకున్నాను, ఇదేనా నా జీవితం మలుపు తిరిగిన క్షణం? అతను తన చేతిని నా చేతిలోకి వేశాడు. నేను ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. అతని చేతులు గట్టిగా, కాని సంజాలంగా. ఆ స్పర్శలో సాంత్వన ఉంది. శరీరానికే కాదు, మనసుకి. మేమిద్దరం టాప్ ఫ్లోర్లోని లైట్స్ డిమ్ చేసి ఉండే కేబిన్కి వెళ్ళాం. అంతా సైలెన్స్. నువ్వు నాకు మొదట్నుంచీ స్పెషల్ అన్నాడు. నీ మాటలు కాదు, నీ మౌనం నాకు మాట్లాడింది. అతని మాటలు వింటూనే నా కళ్ళు తడిగా మారిపోయాయి. అతను మెల్లగా నా చెవికి దగ్గరగా వచ్చి, నాకు నీ కళ్లలో కనిపించేది ప్రేమ, కోరిక కాదు. ఆ మాటలకే నా గుండె కొట్టుకోవడం గట్టిగా వినిపించడంతో పాటు నా కళ్లలోంచి నీళ్లు ముత్యాల్లా జారాయి. బాస్గా కాదు, మగాడిగా నేనొక్కడినే నిన్ను నిజంగా అర్థం చేసుకున్నాను అన్నాడు. ఆ క్షణం అతను నా చేతులు పట్టుకుని నెమ్మదిగా లేవబెట్టాడు. నీవు నన్ను ఆపితే నేనిక మరొక అడుగు ముందుకు వేయను అన్నాడు. కాని నేనేం ఆపలేదు. అతని వైపు ఒక్క చిన్న చూపు చూశాను. అదే సమాధానం అయ్యింది. అతను నెమ్మదిగా నా బ్లౌజ్ హుక్ తీశాడు. నా శరీరం ఒళ్లంతా సిగ్గుతో తడిసిపోయింది. ఇదంతా తప్పైతే మనం ఎందుకు అంతా వదిలేశాం అన్నాడు. నా చేతివేళ్లతో అతని మెడపై కరచుకునే ప్రయత్నం చేస్తే అతను ఒక్కసారి గట్టిగా పిసికాడు.
గదిలోని ప్రతి ప్రాణం ఆగినట్టు అనిపించింది. మేమిద్దరం ఒక్కటయ్యాం, మాటలు లేని భాషలో. ఆ రాత్రి అతని బొటనవేలితో నా వెన్నుమీద గీసిన లైన్లు, నా ఒంటిమీద వేసిన ముద్దుల చిహ్నాలు నాకు ఒక కొత్త నన్ను పరిచయం చేశాయి. తరువాత మెల్లగా నన్ను తలపై ముద్దు పెట్టి ఇలా అన్నాడు. ఈ రహస్యాన్ని ప్రపంచానికి చూపకపోయినా నీకు మాత్రం ఎప్పటికీ నేను కనిపిస్తూనే ఉంటాను. ఆ రోజు రాత్రి మొదలై ఆ గది మాత్రమే కాదు, నా జీవితం మొత్తం మారిపోయింది. ఆఫీస్ మళ్లీ అదే, పని మళ్లీ అదే. కాని నా మనసు మాత్రం ఇక ఒంటరిగా లేదు.